హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు కూడా సేఫ్గానే ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఆ దేవుడి దయ వల్ల మేము కూడా చాలా సేఫ్గా అయితే ఉన్నామండి. వాటర్ అయితే మా ఇంటి దాకా అయితే రాలేదు. ఇది నేను నిన్న నైట్ ప్రకాశం బ్యారేజ్ దగ్గర తీసిన వీడియో అండి. వాటర్ చూసారు కదా, ఎంత వాటర్ అయితే వచ్చేసిందో. ఆల్మోస్ట్ మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, విజయవాడ అంతా కూడా బాగా వాటర్తో మునిగిపోయిందనమాట. చాలా ఏరియాస్ మునిగిపోయింది. గంట గంటకి వాటర్ పెరుగుతుందే తప్పితే అస్సలు తగ్గట్లేదండి. అంత ఫ్లోట్స్ అయితే వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ నేను మార్నింగ్ కూడా వీడియో తీశాను, మన ఛానల్లో పోస్ట్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. నైట్ టైం కాబట్టి సో ఇక్కడ దగ్గరికి అయితే ఎవరిని రానివ్వట్లేదు అన్నమాట. ఇటు సైడ్ అంతా కూడా లైట్స్ కూడా అంత గేమ్ లేవు కదా. సో బ్యారేజ్ వైపు అటు సైడ్ అంతా కూడా రూట్ అయితే క్లోజ్ చేసేస్తున్నారండి. సింగ్నగర్, వాంబే కాలనీ, ఆర్ఆర్పేట అటు సైడ్ అంతా కూడా ఫుల్ వాటర్ అనమాట. ఎంత వాటర్ అంటే ముందు కొంచెం వాటర్ వచ్చింది, అంత వాటర్ ఎక్కువగా రాదు అనుకున్నారు. కాకపోతే అసలు వాటర్ అయితే ఒక మనిషి అంత మునిగిపోయారనమాట. సో అంత వాటర్ ఫ్లోట్స్ అయితే ఎక్కువగా వచ్చేసాయండి. అటు సైడ్ సింగ్నగర్ సైడ్ అయితే బుడమేరు కాలువ అంతా కూడా తెగిపోయింది కాబట్టి సో వాటర్ అంతా కూడా ఎక్కువగా వచ్చేసింది అన్నమాట. చాలా వరకు మునిగిపోయాయి అటు సైడ్ ఇళ్ళన్నీ కూడా. 2-3 రోజులైతే జనాలంతా చాలా ఇబ్బంది పడ్డారండి. తినడానికి తిండి లేక, ఇంకా వాటర్ లేక అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని చెప్పి ఎప్పుడు అనుకోలేదన్నమాట. స్టిల్ చాలా ఇయర్స్, ఒక 50 ఇయర్స్ తర్వాత మళ్ళీ విజయవాడలో ఇప్పుడు వచ్చింది ఇంత వాటర్ ఫ్లోటింగ్ అయితే. 2 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడడం వల్ల కూడా వర్షం వాటర్ కూడా ఎక్కువ అయిపోయింది. ఇప్పుడైతే వాటర్ చాలా వరకు తగ్గుతూ వస్తుందండి. ఆల్మోస్ట్ కొన్ని చోట్ల తగ్గిపోయింది కూడా వాటర్. నేను అది కూడా చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, అది కూడా వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఈ వీడియో అయితే నిన్న నైట్ బ్యారేజ్ దగ్గర టైం వచ్చేసరికి 11:30 అవుతుంది. ఆ టైంలో అయితే నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. సడన్గా ఇళ్లల్లో అంత వాటర్ వచ్చేస్తుందని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నార్మల్గా కొంచెం వాటర్ అయితే వచ్చింది, మరీ అంత వాటర్ వస్తుందని చెప్పేసి ఎవరు అనుకోలేదండి. ఇది వచ్చేసరికి ఈరోజు మార్నింగ్ పెద్ద పులిపాక అలాగే యనమల కుదురు సైడ్ అంతా కూడా నేను లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, సేమ్ ఇదే. అప్పుడైతే వాటర్ అయితే ఫుల్గా వచ్చేసింది, అంతా మునిగిపోయి ఉంది. ఇప్పుడు చూసారు కదా, మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, వాటర్ ఫ్లోట్స్ అయితే చాలా వరకు తగ్గిపోయిందనమాట వాటర్ అంతా కూడా.
మీరు లాస్ట్ వీడియోలో చూసినట్లయితే అటు సైడ్ ఇల్లు, అలాగే స్కూల్స్, ఇవన్నీ హాస్పిటల్స్ చిన్న చిన్నవి, ఇంకా ఇవన్నీ కూడా మామిడికాయ తోటలు, జామకాయ తోటలు ఇవన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే చాలా వరకు తగ్గిపోయిందన్నమాట వాటర్ అయితే. ఇంకొంచెం ఉంది, అది కూడా ఈరోజు ఈవినింగ్ లోపు వాటర్ అంతా కూడా తగ్గిపోతుందండి. సింగనగర్, వాంబే కాలనీ, కబేళా అటు సైడ్ అంతా కూడా వాటర్ అయితే అంత తక్కువగా ఏమీ తగ్గలేదు. ఇంకా వాటర్ ఫ్లోటింగ్స్ అయితే ఎక్కువగానే ఉందన్నమాట. అటు సైడ్ అంతా కూడా కొంచెం తగ్గుతానే వస్తుంది. అది కూడా రేపటి లోపు అయితే క్లియర్ అయిపోతుందండి. వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ నుంచి ఫుడ్ అయితే చాలా వరకు అందించారండి. లోపల కాలనీస్లో ఉన్న వాళ్ళకి ఫుడ్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది అయితే పడుతుంది. ఎందుకంటే అటు సైడ్ ఇంకా ఎక్కువ వాటర్ వచ్చేసింది కాబట్టి. సో షిప్స్లోకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ అలా ఉన్న వాళ్ళందరికీ అయితే కొద్దిగా అయితే వాళ్ళకి ఫుడ్ కూడా ఎక్కువగా రాలేదండి. వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు. నేను చూశాను కాబట్టి సో నేను ఇక్కడ చెప్తున్నాను. ఆల్మోస్ట్ మా రిలేటివ్స్ కూడా ఉన్నారనమాట. వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు చంటి పిల్లలతో, అలాగే ప్రెగ్నెన్స్ లేడీస్, చిన్న 20 డేస్ బేబీస్తో కూడా ఉన్నారండి. అంత ఇబ్బంది పడ్డారనమాట. ఫుడ్ లేక, కరెంటు లేక, అలాగే మొబైల్స్లో ఛార్జింగ్ కూడా లేక, సెల్ ఫోన్ టవర్స్ లేక చాలా ఇబ్బంది పడ్డారు. 2-3 రోజులు అయితే చాలా వరకు అందరు కూడా హెల్ప్ చేశారన్నమాట. చాలామంది ఎవరికి తోచినంత సహాయం వాళ్ళు అందించారండి. సో బిస్కెట్స్ ప్యాకెట్స్ అని, అలాగే వాటర్ బాటిల్స్ అని, మిల్క్ ప్యాకెట్స్ అని, సయా ఇలా చాలా వరకు అయితే అందించారనమాట. మా రిలేటివ్స్లో చాలామంది ఇళ్ళల్లో అయితే వాటర్ వచ్చేసిందనమాట. చాలా వరకు అన్నీ కూడా సామాన్లు అన్నీ కూడా పాడైపోయాయండి. వాళ్ళందరూ కూడా ఇంట్లో నుంచి ఏమీ తీసుకురాకుండా వాళ్ళ ప్రాణాలను వాళ్ళు కాపాడుకోవడానికి వాళ్ళైతే బయటకు వచ్చేసారు. ఇంటికి తాళాలు వేసుకొని ఇల్లంతా కూడా మునిగిపోయి ఫుల్ వాటర్ వచ్చేసిందనమాట. ఇప్పుడైతే కొంచెం పర్లేదు, వాటర్ అయితే కొద్దిగా తగ్గింది, పూర్తిగా తగ్గలేదు, కాకపోతే కొంచెం వాటర్ అయితే తగ్గింది. ఇంట్లో అయితే అన్ని సామాన్లు పాడైపోయాయి అన్నమాట. స్టిల్ ఇంకా ఆధార్ కార్డులని, రేషన్ కార్డ్స్ అని చెప్పేసి ఇలాంటివి, పిల్లలి బుక్స్, ఇంకా ఇవన్నీ కూడా ఏది కూడా ఇంట్లో నుంచి తీసుకురాలేదండి. ప్రతిదీ ఏ వస్తువు ఎక్కడుందో కూడా తెలీదు. సో అంత వాటర్తో మునిగిపోయి ఉందన్నమాట వాళ్ళు బట్టలు అవన్నీ కూడా. ఇలా చాలామంది కొన్ని వందల వేల ఇల్లులు అయితే మునిగిపోయాయన్నమాట. వాళ్ళైతే చాలా బాధపడుతున్నారు, చాలా కష్టాల్లో అయితే ఉన్నారు. మీకు తోచినంత సహాయం అయితే మీరు తప్పకుండా అందించండి. ఇలా 50 ఇయర్స్ బ్యాక్ వచ్చిందంట, మళ్ళీ అంత వాటర్ ఇప్పుడు వచ్చిందనమాట. ఒక 10-15 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చింది వాటర్. అప్పట్లో మేము చిన్న పిల్లలం అనమాట. కాకపోతే ఇంత అయితే వాటర్ రాలేదు, జస్ట్ లైట్గా అయితే వాటర్ వచ్చింది. ఇప్పుడైతే ఫుల్ వాటర్ వచ్చేసింది అనమాట. నిన్న నైట్ నుంచి అయితే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ నుంచి ఇంకా వర్షం పడకుండా ఉంటే అదే చాలండి.
ఇదంతా చూసారు కదా, బొమ్మలన్నీ కూడా మునిగిపోయి చాలా లాస్ వచ్చేసిందన్నమాట వాళ్ళకి. ఇవన్నీ కూడా మునిగిపోయింది. చాలా వరకు అసలు బోట్స్లోనే వెళ్ళారనమాట. సో ఆ బోట్లో మనిషిని తీసుకురావడానికి కూడా అమౌంట్ తీసుకున్నారనమాట. పర్ మనిషికి వచ్చేసరికి 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. గ్యాస్ కంపెనీ ఇదంతా కూడా మునిగిపోయింది చూసారు కదా. కృష్ణానది వైపు వాటర్ అంతా కూడా రాకుండా అటు సైడ్ అంతా కూడా పెద్ద గోడ కట్టారు. అయినా సరే వాటర్ ఫ్లోట్స్ ఎక్కువ అయిపోయి వాటర్ వచ్చేసిందనమాట, అంతా మునిగిపోయింది. ఈ వీడియో ఇంకా ఇక్కడితో అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.